అధ్యాయంలో చదువుతున్నారు. చూద్దాం ఒకసారి 13వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. పౌలు గారు మరి రోమా ప్రజలందరూ కూడా మరి మీకు హెచ్చరిస్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఎంత వేళ అయినదో
చూడండి, ఇప్పుడు ఎంత వేలైనది మీకు తెలియదు కదా, నాకు చెప్పమ్మా.
మీకు తెలియదు కదా, కనుక ఇప్పుడు ఎంత వేళ అయినదో
ఇప్పుడు ఎంత వేల అయినదో మీకు తెలుసు కదా, కనుక
కనుక తప్పక దీనిని ఆచరింపుడు. మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయం ఆసన్నమైనది.
మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయం వచ్చినది.
మొదట మనము విశ్వసించిన నాటికంటే ఇప్పుడు మనకు రక్షణ లభించు సమయము
మొదట మనము విశ్వసించిన దానికంటే మనకు రక్షణ లభించే సమయం మన చెంత ఉన్నది కాబట్టి అంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా మనల్ని మనము మేల్కొనాలి.
మరింత దగ్గర అయినది. రాత్రి ముయ్యగా వచ్చినది, పగలు సమీపించినది.
పగలు సమీపించినది, రాత్రి ముగియ వచ్చినది, పగలు సమీపించినది.
చీకటికి చెందిన పనులను
ఇప్పటికైనా సరే మీరందరూ కూడా చీకటికి చెందినటువంటి సమయములను, చీకటికి చెందినటువంటి పనులను, చీకటికి చెందినటువంటి క్రియలను ఇక నుండైనా మానివేయాలి.
మనము ఇక మానివేయు.
సాతానుకు సంబంధించిన పనులను, దుష్ట శక్తులకు సంబంధించిన పనులన్నీ కూడా మనము ఇక నుంచి మానివేయాలి. ఇప్పటిదాకా మీరు వెలుగు పుత్రులా జీవించాలి, అంతేకాని చీకటికి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉండకూడదు అని హెచ్చరిస్తారు. ఈ చీకటికి సంబంధించిన పనులు అంటే ఏం చదువు తర్వాత 14 వస్తుంది.
కానీ ప్రభువైన యేసుక్రీస్తును ధరించి
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించి మీ శరీరేచ్ఛలను తృప్తిపరచుటలో మీరు చూపు శ్రద్ధను మానివేయుడు.
మీ శరీరేచ్ఛలను తృప్తిపరచుటలో మీరు చూపు శ్రద్ధను మానివేయుడు.
13వ వచనం చివరిలో ఏమున్నాయి చదువు. 13వ వచనం చివరిలో ఏమున్నాయి?
కానీ భోగా తాగుబోతుతనము కానీ,
తాగుబోతనం అయితేనేమి, భోగలాలసత్వం అయితేనేమి, ప్రవర్తన అయితేనేమి, పోట్లాట కానీ, అసూయ కానీ, చూడండి, ఇవన్నీ కూడా మరి శారీరానికి సుఖాన్ని ఇచ్చేటటువంటివి.
భోగా అసభ్య ప్రవర్తన కానీ, పోట్లాట కానీ, అసూయ కానీ ఉండరాదు.
మీ శరీరానికి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా మీరు విడనాడండి. చీకటికి చెందిన పనులను మీరు మానివేయండి. ఏకాటికి మన పొట్టను సంతృప్తి పరచడంలోను శరీరమును సంతృప్తి పరచడంలోను మనందరం కూడా ఉండకూడదు. ఇక చాలు, ఇన్నాళ్ళు జీవించిన జీవితం చాలు, ఇక నుంచి అయినా సరే వెలుగు పుత్రులాగా జీవించండి. యోహాను శుభవార్తలో ఒక వాక్యం ఉంటుంది. నేను ఒక దగ్గర చదివాను, అది దాన్ని ఎలా ఉందని ఆ మాట చదివినప్పుడు అందులో రాసి ఉన్నది, చిన్నపిల్లలకి చీకటి అంటే ఇష్టమా భయమా?
చిన్నపిల్లలకి చీకటి అంటే ఇష్టమా భయమా? పెద్దలకి ఇష్టమా భయమా? చిన్నపిల్లలకి వెలుగంటే ఇష్టం, చీకటి అంటే భయం. పెద్దలకి వెలుగంటే భయం, చీకటి అంటే ఇష్టం. ఎందుకు? మీకే అప్పచెబుతున్నాను ఆ విషయాన్ని. ఆ రాసినటువంటి వ్యక్తి ఎంతో ఆలోచనతో రాసి ఉన్నాడు. అయ్యో ఇంకా పగలుగా ఉన్నది, మనం ఏమైనా చేయాలంటే ఎప్పుడు ప్లాన్ వేస్తారు? దొంగలు దొంగతనం చేయాలంటే ఎప్పుడు ప్లాన్ వేస్తారు? పగలు ముందు వెళ్తారు. అసలు ఎక్కడెక్కడ ఏ ఇంట్లో ఎవరు ఉంటున్నారు, ఏ ఇంట్లో ఎవరు ఉండట్లేదు, ఇంటి పక్కన అసలు వీళ్ళు ఉంటున్నారా లేదా, వాళ్ళు చేసే పని ఏంటి అన్నీ ముందుగానే చూసుకుంటారు. వెళ్ళి పగలంతా ప్లాన్ చేసిన తర్వాత ఎప్పుడు చీకటి పడిద్దా, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలా, ప్లేస్ అంతా పగలు డిసైడ్ చేసుకుని రాత్రి వెళ్ళిపోతారు. పిల్లలు వాళ్ళకి భయం చీకటి అంటే, కానీ పెద్దలకి అది. అందుకే పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇక చాలు, ఇప్పటి వరకు కూడా మీరు చీకటి సంబంధించి చేసిన పనులన్నీ కూడా మానివేయండి. ఇదిగో మరి ప్రభు రెండో రాకడ వస్తున్నది కాబట్టి అందులకు మిమ్మల్ని మీరు సంసిద్ధులు చేసుకుని మరి ఆ వెలుగును స్వీకరించాలి అంటే, మీరు వెలుగుకు సంబంధించిన పనులను చేయాలి. తప్పకుండా వెలుగుకు సంబంధించిన పనులు చేయాలని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. చివరిలో పలుకుతున్న లాస్ట్ మాటలు, మీరు క్రీస్తుని ధరించండి. క్రీస్తు ప్రభు యొక్క విలువలను మనం ధరించాలి. ధరించండి అంటే ఏదో పెద్ద ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోవడం తిరగటం కాదు, అలంకరణ కాదు. టైట్ జీన్స్లని, స్కిన్ టైట్లని, అవని ఇవని అనేకమైనటువంటి దుస్తులు వేసి అమ్మో నన్ను చూడు, నా అందం చూడని గుళ్ళోకి వచ్చి చూపించడాలు కాదు. మిమ్మల్ని చూడగానే ఇదిగో వీళ్ళు ప్రభు బిడ్డలు, వీళ్ళ మాటలు, ప్రవర్తనలు, క్రియలలో ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. నిన్న కొన్ని చదువుతూ ఉన్నాను. మనకి ప్రభు ఎన్ని ఆజ్ఞలు ఇచ్చారు? ఎన్ని ఇచ్చారు? 10 ఆజ్ఞలు ఇచ్చారు. ఎదుటి వారు మనల్ని యేసుక్రీస్తు ప్రభు బిడ్డలు అని తెలుసుకోవాలంటే అంట, ఈ 10 ఆజ్ఞల్ని ఎప్పుడైతే మనం తూచా తప్పకుండా పాటిస్తామో అప్పుడు వాళ్ళకి అర్థమైందంట. ఎందుకంటే ఇలాంటి మాటలు, ఇలాంటి విలువైనటువంటి సందేశాలు ఏ మత గ్రంథాల్లో లేవు, చాలా తక్కువ. ఈ 10 ఆజ్ఞలు అనేవి మన అనుదిన జీవితంలో వీటి నుంచి దూరంగా ఉంటే వాళ్ళకి అర్థమైపోయిందంట, వీళ్ళు దేవుని బిడ్డలంటే. ఎవరైతే తప్పకుండా వీటిని పాటిస్తున్నారో వారు ప్రభువుని ధరించినటువంటి వారు.
మనము ధరించాల్సినటువంటిది క్రీస్తుని. ఎప్పుడైతే మనము క్రీస్తుని ధరించి ఆ విషయాల్లో మనము పాల్గొంటూ ఉంటాము, ఆయనతో పాటు నడుస్తూ ఉంటాము, అప్పుడు ఆయన వెలుగు మనతో పాటు మన గృహాల్లో విరజిల్లుతూ ఉంటుంది. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah, hallelujah.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా మరి ప్రభు ఇచ్చేటటువంటి ఈ యొక్క సందేశాన్ని ఆలకించుకుంటూ ఉంటూ మరి అదేవిధంగా సువిశేష పఠనం ఆలకిస్తూ ఉన్నాం. ఇదిగో మీరు చివరి సమయాల్లో ఉన్నారు, మరి దొంగ ఏ గడియలో వచ్చునో మీకు తెలియదు. సో కాబట్టి మనుష్య కుమారుడు రాకడ కూడా అలాగే ఉంటుంది. మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొని చీకటి సంబంధించిన పనులు పక్కన ఉంచేసి వెలుగు పుత్రులుగా, వెలుగు బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున
నామమున సర్వమును పాలించి కాపాడుతున్న సర్వేశ్వర తండ్రి, పరలోకాన్ని వీడి భూలోకానికి అమ్మ మరియతల్లి గర్భమును జన్మించి ఈరోజు మరి మా అందరికీ రక్షణ ప్రసాదించడానికి మీరు ప్రసాదించి మరి లోకానికి వచ్చి ఉన్నారు ప్రభువా. మరి రెండోసారి మరి మీ జన్మదిన మహోత్సవ పండుగ సందర్భముగా మేమందరం కూడా మరి ఈరోజు మరి ముగ్గురు జ్ఞానులకు మీరు చూపించినటువంటి ఒకే సూచకము, సూచన, ఇదిగో మరి వెలుగుతున్నటువంటి నక్షత్రమును చూడండి, ఆ నక్షత్రము ఎక్కడ ఆగుతున్నదో అక్కడే మీరు మరి పశువుల తొట్టిలో శిశువును కనుగొందురు అనగానే వారు నక్షత్రము చూసి వెళ్ళి ఉన్నారు. ఆ నక్షత్ర వెలుగు వారు నడిపించినది. ఈరోజు మరి మేము కూడా మరి పండుగ సందర్భముగా, జన్మదిన సందర్భముగా ఈ యొక్క మరి ఉన్నటువంటి మా గ్రామంలో మరి యువకులందరూ కూడా కలిసి మరి యొక్క నక్షత్రం నిర్మించుకొని ఉన్నారు. మీరందరూ కూడా మరి నక్షత్రం లాగా జీవించాలని ఆశీర్వదించండి. ఆ యొక్క స్టార్ లాగా ఉంటూ అందరికి ఏ విధంగానైతే నక్షత్రము మరి నలుగురికి వెలుగును చూపించి మరి మంచి బాట నడిచి ఉన్నదో, ఈ యువకులందరూ కూడా మరి యొక్క స్టార్ లాగానే వెలుగును పొంది ఈ వెలుగును 10 మందికి చూపించేలాగున, 10 మందిని మంచి బాట నడిపేలాగున, వారి జీవితాలను గొప్ప నడిపించేలాగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు. పాట పాడమ్మా, యేసు ప్రభు పాట.
అందాల తారక క్రిస్మస్, ఆనందాల వేడుక క్రిస్మస్.
రండి త్వరగా. పోషకులందరూ రండి, చిన్నోళ్ళు కాదు, రండి. మా చిన్న పాట, చిన్న పాట
పాపికి రక్షణ క్రిస్మస్, పాప క్షమాపణ క్రిస్మస్, పాపికి రక్షణ క్రిస్మస్, పాప క్షమాపణ క్రిస్మస్.
చెప్పాలి.